బాగా చెయ్యి. మీరు ఇప్పుడు మళ్ళీ
నైట్ కల్లా ఈవినింగ్ కల్లా మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ రేపు అలా 2 డేస్ ఉంటుందండి అది.
మళ్ళీ వస్తుంది.
పూజలు జరుపుకుంటూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం చాలా మరి అన్ని శుభ్రాలు చేసుకునేసరికి మనకి అనమాట.
అమ్మవారు
అలాగే ఇక్కడ అమ్మవారిని అలంకరించి హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవాళ్ళందరికీ కూడా చాలా ప్రీతి కదండి. ఎంతో చక్కగా నిష్టగా ఎంతో ఉదయాన్నే లేచి పూజా విధానాన్ని స్టార్ట్ చేసుకొని అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారిలోని ఆ అందం చూసి మురిసిపోతూ ఉంటాం కదండి. ఇంట్లో ఆడపిల్లని ముస్తాబు చేసి ఎలా అయితే మురిసిపోతూ ఉంటామో అలాగే ఈరోజు అమ్మవారిని తయారు చేసి మనం ఎంతో ఆనందపడిపోతూ ఉంటాం ఆ అమ్మవారి అందాన్ని చూసి. నిజంగా నాకు అంతేనండి. మరి మీరు ఎలా జరుపుకున్నారో నా కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను. మన గార్డెన్లో ఎన్నో ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కాసాయి కదా, అలాగే పువ్వులు ఇవన్నీ దేవుడికి అలంకరించుకొని అమ్మవారిని పూజని ఈ విధంగా ముగించుకున్నానండి. మా ఇంట్లో పూజ అనంతరం అందరికీ తాంబూలం ఇచ్చాను. ఇక్కడ వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేశారు, రజనీ గారు, వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రమ్మని. మరి ఇప్పుడు మీకు ఒక చిన్న లాగ్ అనమాట. మరి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్దామండి. వాళ్ళ పూజ ఎలా జరుపుకున్నారో చూద్దామండి. ముందైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. Welcome to our channel mind diversion.
వచ్చామండి, రజనీ గారి ఇంటికి వచ్చాము. హాయ్ అండి రజనీ గారు.
హాయ్ అండి. హాయ్ అండి.
హాయ్.
హాయ్ అండి.
మన వ్యూవర్స్ అండి. అయితే రజనీ గారు తాంబూలం తీసుకోవడానికి పిలిచారు, వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ఇక్కడ మీకు పక్కన కనిపిస్తున్నాయండి చూడండి మొక్కలు. ఇది మనీ ప్లాంట్ చక్కగా చాలా పొదలాగా భలేగా ఎదిగింది కదా. వీళ్ళకి కూడా మొక్కలు అంటే చాలా ఇష్టం అటండి కదండి. మీరు అయితే గార్డెనింగ్ చేస్తున్నారు కదా?
చేస్తున్నామండి కొంచెం కొంచెం.
అవునా? అయితే ఇంకేమి, ముందు తాంబూలం తీసుకొని అమ్మవారిని దర్శించుకొని వీళ్ళ గార్డెన్ కూడా ఒకసారి చూసేద్దాం ఏంటి.
జస్ట్ రండి రండి.
బా చక్కగా అరటి కొమ్మలు ఎలాంటి ఇవన్నీ మీ గార్డెన్ లోవే?
ఇవి గార్డెన్లోనండి రెండు.
ఓ గార్డెన్ లో వచ్చిన చూడండి అరటి చెట్లు చిన్నవి, దేవుడికి కూడా పెట్టారు. ఎంత హాయిగా ఉందో. ఇదిగోండి మందిరం, అమ్మవారిని దర్శించుకుందాం.
బాగుందండి, బాగా అలంకరించారు.
పూజ మందిరం చాలా చక్కగా నిండుగా ఉందండి. దేవుడి పటాలని చక్కగా అలంకరించుకొని అలాగే చిన్న పూజా మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. కూర్చొని చక్కగా వ్రతాలు చేసుకున్నప్పుడైనా, నిత్య పూజలు చేసుకోవడానికైనా కూర్చొని చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ అమ్మవారిని అలంకరించుకున్నారు. ఎంత బాగుందండి అమ్మవారు, ఎంతో ముచ్చటగా అనిపించారు. అన్ని రకాల నైవేద్యాలతో ఆమెని చక్కగా పూజించుకున్నారు. చాలా ముచ్చటేసిందండి. అయితే ఇంకా అమ్మవారికి కదంబ పుష్పాలతో, కలువ పూలతో అమ్మవారిని పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఇంకా సంతోషం అన్నమాట. ఇంకా రజనీ గారు నాకు వాయినాన్ని ఇచ్చారు. ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని పుచ్చుకున్నాను. అయితే ఇంతవరకు మనం ఈ అమ్మవారి పూజ వచ్చేసరికి నెల రోజుల నుంచి ఎంతో ఇంట్లో కసరత్తు మొదలు పెడతాం. ఏంటంటే ఇల్లంతా శుభ్రపరచుకోవడం, అమ్మవారికి కావలసినవన్నీ ఏర్పాటు చేసుకోవడం, ఎంతో పని ఉంటుందండి ఆడవాళ్ళకి. కానీ ఈరోజు ఈ పూజ చూసిన తర్వాత అవన్నీ మర్చిపోతాం కదండి. నాకు కూడా అంతే హ్యాపీగా ఉంది.
అండి గార్డెన్ లో ఏ మొక్కలు పెంచుకుంటున్నారో రజనీ గారు చూపిస్తారట రండి. ఫ్లవర్స్ ప్లాంట్ కదండి, పారిజాతం మొక్క, పువ్వులు పూస్తుందండి.
పారిజాతం మొక్క అండి అది. పారిజాతం. పోస్తుందండి. అంటే కొంచెం కొంచెం, ఇంకా సీజన్ కాదు కదా ఇప్పుడు.
ఆహా, అవునవును.
కొంచెం కొంచెం.
తమలపాకులు ఇవన్నీ ఇక్కడ అలా. మందార మొక్క కూడా ఉందా?
మందార మొక్క, గన్నేరు మొక్క.
గన్నేరు ప్లాంట్ ఇక్కడ ఇలా పూల మొక్కలు. తమలపాకు ఇలా కట్టేశారండి పైకి ఎక్కేలాగా.
పైకి.
ఓకే, మెయిన్ తమలపాకులు అవసరం కదా పూజకి వాటికి.
అదే అదే పూజకి అన్నిటికీ.
తర్వాత ఇక్కడ చెప్పేయండి, సన్నజాజులా విరజాజులా?
ఇది సన్న విరజాజి మొక్క అండి.
విరజాజి పూలు మొగ్గలు కూడా ఉన్నాయి.
విరజాజి.
కనకాంబరాలు ఎందులో వేసారండి? చిన్న గోళమే, బాగుంది.
చిన్న గోళమే.
ఓకే, గార్డెన్ ఇది. ఈ ప్లేస్ మీదేనండి ఇది.
ఇది ఇక్కడ పైన అత్తగారు ఉండేవారు.
ఓకే, పైన ఉంటారు కాకపోతే ఇక్కడ పక్కన మొక్కలు పెంచుకుంటున్నారు. పచ్చిమిరపకాయలు ఆహా పోతుంది. ఏం మొక్క అండి ఇది?
ఇదేంటి పచ్చిమిరపకాయ చిన్న చిన్న పొట్టికాయలు.
మామూలు రౌండా పొడవు? ఇదిగో అంటే ఇందులో రౌండ్ కూడా ఏ ఆకులాగా అనిపిస్తుంది అన్నమాట. సేమ్ రౌండ్ మా దగ్గర ఉంది కదా, బుల్లెట్ మిర్చి అంటారు.
అవునవును. ఓకే.
ఆహా. తర్వాత ఇవన్నీ పచ్చిమిరపకాయలు, మల్లి మొక్క చిన్న దాంట్లో వేసారా?
మళ్ళీ మొక్క. ఇది చిన్నది, ఇది అది చెట్టు మొక్క, పాదు కాదు చెట్టు.
ఓకే. అంటే చెట్టు మొక్క ఇది, అంటే పాదు కాదు చెట్టు.
చెట్టు.
తర్వాత ఇక్కడ ఇంకేం వేశారు? అది అంతేనండి, చెట్టేనా?
ఇది అది
చామంతులు. ఓకే. తర్వాత కరివేపాకు చూడండి, అది ఇది మాత్రం ఉండాలి, ఎందుకంటే మనకి డైలీ యూస్ కదా వంటల్లోకి.
అదే
నెక్స్ట్ ఇక్కడ వచ్చి మొరం కదండి, మొరం మొరం బాగా పెంచుకుంటున్నారండి.
మరం అండి.
కనకాంబరాలు ఉన్న చోట మొరం అవసరం.
మరం ఉంటుంది.
ఓకే, ఇది కూడా దీన్ని ఏదో పేరు అంటారండి, నాకు కూడా మనకి ఇటువైపు తక్కువ అనమాట, ఊర్ల వైపు ఎక్కువ.
ఇది ఏదో పేరు నాకు ఐడియా లేదు. అదే
నాగపంచమి మొక్క అని అన్నారు.
కానీ బాగా పూస్తుంది.
ఇందు 2-3 పేర్లు ఉన్నాయి వీటికి.
ఇందులో
నాగపంచమి అంటే నాగు ఆకు ఎలా ఉంటదంటే కొంచెం పాము టైప్ లో ఉంటదని అలా కూడా పిలుస్తారు.
ఓకే, పావు టైపా?
ఇంకో పేరు కూడా ఉంటది దీనికి. ఓకే, పోస్తుంది మనకి హ్యాపీగా సరిపోద్ది.
ఎక్కువ పూలు పోస్తుందిలేండి, పూజకి మాత్రం హ్యాపీ సరిపోతాయి అవి.
చిన్న దాంట్లో వేస్తారు. ఇందులో వైటా?
ఇది వైట్ అండి.
బిల్లగన్నేరు వైట్. ఇవి మామూలుగా అందానికి జస్ట్ షోకి.
అంతే. ఇది ఓన్లీ తులసి గార్డెన్ లాగా తులసి పెట్టాను అనమాట అక్కడ.
తులసి. అవునా? ఆహా. అయితే ఇంకొకటి మిస్ అయిందండి.
కిట్టయ్యగండి,
ఉన్నారా? అదే కదా మిస్ అయ్యారు అనుకుంటున్నాను. ఉన్నారు ఉన్నారు.
చిన్నది అంటే ఇంకా అది అసలు యాక్చువల్గా పెద్దది పెడదాం అనుకున్నాను, ఇంకా దానికి సెట్ చేయాలి, దానికి సెట్ చేద్దామని ఇక్కడ చిన్న దీనిలాగా.
కిట్టయ్యా పెట్టాలి పెట్టాలి, పెద్దది కొంచెం చేస్తారా? ఎందుకంటే ఇదంతా తులసి వనంలా ఉంది చూసారండి, అన్ని తులసి మొక్కలే అక్కడి నుంచి ఇదంతా కూడా.
అదే
మరి తులసి వనం దగ్గర ఎవరుంటారు? మన కృష్ణయ్య తండ్రి. సో పెద్దది కొంచెం మంచిది పెట్టేయండి.
పెడతానండి, దానికోసం ట్రై చేస్తాను.
చిన్నగా అయిపోయారు స్వామి, కనిపించట్లేదు మాకు.
అంటే ప్రస్తుతానికైతే మామూలుగానే పెట్టాను, అది పెడతాను.
ఓకే పెడతారు. ఓకే ఓకే రైట్.
దానికి ప్లాన్ ఉంది కార్తీక మాసం కల్లా చేద్దామని.
నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇది డైలీ పోస్తాయండి పువ్వులు.
అవి డైలీ పోస్తాను.
పూల మొక్కలే బాగా పెంచుకుంటున్నారండి, అంటే దేవుడికి అవసరం.
దీనికోసం పూజ కోసమే.
అదే అదే బాగా చేస్తారండి రజనీ గారు పూజలు, సూపర్ గా చేస్తారు నిజమే.
అయ్యో.
పువ్వులు అవసరం. అది మందార మొక్క, అదంతా కూడా మీ ప్లేసేనండి కొంచెం?
అంటే వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోయారండి, వాళ్ళు క్యాంప్ వెళ్ళిపోయారు.
ఓకే, మీరు అందాకలు పెట్ట.
నేనే వాటరింగ్ గట్ట అంతా నేనే చేసుకుని.
ఓకే ఓకే. అదేం మొక్క అండి?
డిసెంబర్ పూలు అంటండి అది.
అవునా? ఏ కలరు?
డిసెంబర్ అది
డిసెంబర్ పువ్వులు
ఏ కలర్ అండి అది?
కలర్ వస్తే పర్పుల్.
పర్పుల్ అనుకుంటా, పర్పుల్.
పర్పుల్ కలర్. ఇందులో కలర్స్ ఉంటాయి, డిసెంబర్ టైప్ ఉంటాయి, వైట్ ఉంటాయి, పింక్ ఉంటాయి.
ఉన్నాయి, వైట్ బోల్డ్ ఉన్నాయి, అదే పింక్, అదే ఇది ఒక్క పర్పుల్ కలర్.
పర్పులా వస్తాయి కానీ సీజన్ కదండి ఆ టైంలోనే మరి.
డిసెంబర్ ఓన్లీ డిసెంబర్లోనే పోస్తుంది.
ఓకే, ఇంకేటి వస్తే అబ్బో బాగుందండి ఇది, డిజైన్గా భలే ఉంది, లీఫ్ చాలా బాగుంది.
ఇది
అంటే ఇది మనం అంటే నీడలో పెరిగేవి క్రోటన్స్ టైప్ లో ఉంటాయి, ఇక్కడ వేసుకోవచ్చు ప్లేస్ నీడ దగ్గర.
అదే
ఓ బీరకాయ,
ఇక్కడ కాయ ఇక్కడ ఒకటి ఉంది,
బుల్లి బీరకాయలు ఇక్కడ, అది బీరకాయలు వచ్చాయిగా, అగో.
ఇంకో అక్కడ ఒకటి.
Right right.
ఓకే, ఉండేవా?
వంకాయలు అన్ని మొన్నటి వరకు ఉండేవి, తీసానండి.
కట్ చేస్తారా? వస్తాయిలేండి, ఇక సీజనే కదా, ఇగో పోతుంది.
బాగా కాసేలండి మొన్నటి వరకు.
ఆహా, రైట్.
లోటస్ కూడా ఇక్కడ ఒకటి ఉంది,
ఇవేమో ఇగో వంకాయ,
ఒకటి ఉంది.
అంటే పర్పుల్ వంకాయ. అది రౌండ్ అండి, గ్రీనా?
అవి రెండు ఒకటేనండి.
అదే ఒకటేనా? ఇంట్రెస్ట్ ఉంది, స్టార్ట్ చేస్తున్నారు. అరటిగెలండి, చూడండి ఇక్కడ అరటిగెల వచ్చింది. కాకపోతే వీళ్ళకి తెలియలేదు ఎంత పెద్ద సైజులో వెయ్యాలంట. వెయ్యాలి కదా, కొంచెం చిన్న సైజ్ డ్రమ్లో వేయడం వల్ల మనకి గెల అనేది ఫస్ట్ టైం బాగా వచ్చింది, సెకండ్ టైం అయితే తగ్గిందంటండి కాపు. ఎప్పుడైనా అరటిగెల అయితే మనం కొంచెం పెద్ద కంటైనర్ తీసుకోండి.
పెద్ద టబ్లో వేసుకున్నా. అదే అదే నెక్స్ట్ టైం అదే చేస్తా.
ఈసారి కొంచెం హాఫ్ ట్యాంక్ టైప్లో
ఇది అయిపోయిన తర్వాత
అయిపోయాక బాగుంది పువ్వు. కానీ ఇంకొకటి గెల వచ్చిన తర్వాత ఇది కూడా తీసేయాలండి.
అది అది ఎప్పుడు తీయాలో నాకు తెలియలేదండి.
ఇంక ఇప్పుడు తీసేయాలి ఇది, ఎందుకంటే ఇవి ఎదగాలంటే ఇవి తీసేయాలి.
దీని ఇది తీసేయాలి, ఇంకా కట్ చేసేసి ఇంకా దాన్ని వదిలేయడమే అలా.
ఇంకా తీసుకోవడమే. ఇది మీరు వండుకోవచ్చు కూడా ఇవే అంటారు, కాకపోతే కొంచెం చిన్నగా వచ్చింది ఉండదు.
అవునవునవును. అదే
సో ఇది ఎదగాలంటే ఇవి తీసేసుకోవడం మంచిదన్నమాట.
ఓకే అండి.
4 o'clock flowers కదండి, ఎల్లో పింక్ కూడా ఉందా?
ఎల్లో ఎల్లో పింక్
నా దగ్గర ఇవే ఉన్నాయి సేమ్. ఈవినింగ్ బాగా పోస్తే బాగా కనకాంబరాలు భలే పెంచుకుంటున్నారు. ఇది మందారం, అక్కడ ఇది కొమ్మతో నాటుతారు కదండి.
మందారం. ఇది నేను మొక్క తెచ్చుకున్నానండి.
ఆరెంజ్ది మొక్క తెచ్చారా? కొమ్మతో వచ్చేస్తుంది
దానికి విత్తనాలు ఉండవు కదా, ఉండవు,
ఉండవు, కొమ్మలతోనే. జస్ట్ వేరే కావాలంటే అదే విరిచి వేసుకుంటాం.
వేసుకోవాలి.
వైట్, ఇది క్రీమ్ అండి, వైటేనా?
వైటేనండి. అదండి వైట్.
ఇగో వైట్ ఫ్లవర్స్,
లోటస్.
వైట్ మందారం. వావ్, ఇక్కడ ఇంకొకటి ఒక దర్శనం ఇచ్చిందండి, చేపలు, లోటస్, ఫిషెస్. సూపర్ అండి. ఏంటి ఇవన్నీ పిల్లలు పెట్టిందా ఏంటి?
పిల్లలు పెట్టిందండి.
వావ్, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. చాలా పెట్టేయండి, ఎన్ని ఉన్నాయో లోటస్. చక్కగా పర్పుల్ కలర్. ఎప్పుడు విచ్చుకుంటుందండి ఇది?
మార్నింగ్ అయింది, మళ్ళీ నైట్ కల్లా ఈవినింగ్ కల్లా మళ్ళీ క్లోజ్ అయిపోతుంది.
మళ్ళీ
మళ్ళీ రేపు అలా 2 డేస్ ఉంటుందండి అది.
మళ్ళీ వస్తుంది. ఓకే, చాలా అందంగా ఉంటుందండి ఇలా లోటస్ పెంచుకుంటే. ఇది
ఇది లోటసే.
చిన్నదే
ఇది మామూలుగా
ఆకులా ఓన్లీ పువ్వులు వచ్చాయా?
లేదండి, వస్తుంది, ఫ్లవర్ వస్తుంది, కాకపోతే ఇంకా రాలేదు ఇది.
ఆహా, ఇంకా రాలేదా?
అది పింక్ వస్తుంది కదా, పింక్ లోటస్ అని.
ఓకే, పింక్ లోటస్ బాగున్నాయి. ఫిషెస్ సూపర్. ఇవన్నీ కూడా ఇంకా కొంచెం మందార మొక్కలు ఇవేనా మళ్ళీని?
ఇది పత్తి మందారం అంటుంది ఇది. అంటే ఫ్లవర్ అయితే రాలేదులేండి ఎంతవరకు.
అవునవును. ఆహా, పత్తి మందారం కొన్నారా?
పత్తి మందారం అంటే కలర్స్ మారుతుంటది కదా, మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వస్తుంది.
ఆహా, ఓకే ఓకే, మారుతాయా?
కలర్ మారుతుంది, ఫ్లవరే కలర్ మారుతుందండి.
ఓకే ఓకే, మళ్ళీ బగ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి చూడగానే నేను ఇలా తీసేస్తాను.
అది బోల్డ్.
ఇవి కనపడితే వెంటనే మనం చేత్తో క్లియర్ చేసుకోండి. స్టార్టింగ్ లోనే చేసేస్తే మనకి మళ్ళీ ఎక్కువ అవ్వవు.
ఇదిగో ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుంది.
అదే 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 తీస్తున్నా.
అయితే ఈ పత్తి మందారం అంటండి, ఇది కొన్నారా మీరు మొక్క?
కొన్నానండి, నర్సరీలో తీసుకున్నా.
ఇంకా రాలేదు పోత.
పోత అయితే రాలేదు ఇంకా.
ఎల్లో మందారం, అబ్బా బడ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. కాకపోతే పువ్వులు పూసినప్పుడు అయితే భలే ఉంటుంది ఇంకా అందంగా. ఇగో
ఏ ఏ, ఏ.
ఏయ్ ఆకులు తింటుందండి పిల్లి.
ఇది అన్ని ఇక్కడ చెరుకు ఒకటి ఉంది కదా, అదొకటి తింటది, గడ్డి ఒకటి తింటుంది.
అదే మాది కూడా ఆకులు తింటుంది, అదే డౌట్ వచ్చింది. భలే ఉంది కలర్ అది. ఈ పిల్లులు మాకు నువ్వు ఒకటి వచ్చింది, ఆకులు కూడా తింటూ, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, అదే అలాగే తింటుంది. వసి
దిగి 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 కింద దిగు.
ఇగో దీనికి ఎన్ని బడ్స్ ఉన్నాయో ఇక్కడ ఉంది. ఇవి బాగా విచ్చుకున్నప్పుడు అయితే ఇంకా అందంగా కనిపిస్తాయి.
బాగుంది.
పెద్దదేనండి, ముద్దగా ఉంటది. ఓకే ఓకే.
ముద్దదే పెద్దదండి
ఇంకా దాని చెరుకు కూడా పెంచిస్తున్నారండి. అదే ఎంత దాంట్లో వేసారు చూడండి, ఎన్ని చెరుకులు ఉన్నాయో. ఎంత చిన్న దాంట్లో మళ్ళీ పిల్లి అందులో కూర్చుంది.
అది జస్ట్
ఓయ్ క్యాట్ కొంత
అంటే యాక్చువల్గా సరదాగా వేసానండి, అది అంత అవుతుంది అనుకోలేదు నేను.
అవునా? బాగా చెయ్యి. మీరు ఇప్పుడు పెట్టుకోవచ్చు దేవుడికి. తీసారా? నేను తీసాను.
తీసానండి, తీసాను.
వచ్చింది, బాగా వచ్చింది.
అది నిమ్మకాయ, నిమ్మకాయ
అటువైపు నిమ్మకాయ నాన్న, నిమ్మకాయలు. వావ్ చూడండి నిమ్మకాయలు ఉన్నాయి చెట్టుకి.
సపోటా కూడా ఉందండి.
ఉన్నదా? ఎటువైపు ఇటువైపు?
అటు సైడ్ నుంచి
ఇగో సపోటా ఉన్నాయి, ఉన్నాయి సపోటాకాయలు ఉన్నాయి.
ఇగంటి కాయలు కూడా ఉన్నాయి.
సపోటా చెట్టు ఉంది అటువైపు. ఇక్కడ కాకరకాయ కనపడింది నాకు. ఇదిగో కాకరకాయలు. అంటే ఇప్పుడు న్యూ గార్డెనర్ అండి, అంటే న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేశారంట వీళ్ళు.
స్టార్ట్ చేసా.
మన ఛానల్ చూస్తుంటారు. అంతేకాకుండా వీళ్ళకి కూడా ఒక ఛానల్ ఉంది. ఏంటండి నేమో
అయ్యో శ్రీనిలయం అండి, డివోషనల్.
శ్రీ నిలయం అంత చక్క డివోషనల్ అండి, చాలా బాగుంది. నేను ఇప్పుడే తెలుసుకున్నాను, నాకు కూడా తెలియలేదు ఇప్పటి వరకు. సో అలాగా పూజల గురించి చేసుకుంటుంటారు, కానీ గార్డెన్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారట. సో గార్డెన్ దగ్గరికి వచ్చాక అయినా కూడా బాగా మొక్కలు పెంచుతున్నారు, కూరగాయలు కూడా వచ్చాయి. ఇంకేం కావాలండి, బాగానే ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది.
జస్ట్ అలాగా ఏదో మీ వీడియోస్ చూసే తీస్తుంటానండి, అన్నీ చెప్తుంటారు కదా మీ టిప్స్ అన్ని, అవన్నీ చూసి కొంచెం పెడుతుంటాను అన్నమాట.
అవును, ఇది thank you thank you. అదే వీళ్ళిద్దరు వీళ్ళ బాబు మా బాబు ఫ్రెండ్స్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్. కానీ ఇప్పటి వరకు మా ఇద్దరికి ఛానల్స్ ఉన్నాయని మా చెప్పలేదు, వీళ్ళు తెలియలేదు.
మేము కలుసుకోలేదు.
కానీ ఇలాగా వచ్చాక తెలిసింది, తాంబూలం కోసం వస్తే ఇలా కలిసాం. ఓకే ఓకే. అయితే ఇక్కడ కాకరపాదు ఉంది, నెక్స్ట్ వచ్చేసి పిందెలు ఉన్నాయి. ఇంకా ఇదేంటండి, ఇది గ్రేప్స్ చక్కగా
గ్రేప్ అండి, బ్లాక్ గ్రేప్.
పాదులా వెళ్తుంది. ఓ ఇది బాగుందండి, అందంగా ఉంది.
ఇది దవనం అంటారు కదా, లావెండర్.
చిన్న దాంట్లో వేసారు లావెండర్. అవునవును, స్మెల్ వస్తుందండి.
హాయ్ అండి, రండి రండి.
హాయ్, మీ ఫ్రెండ్ అండి, నమస్తే.
ఫ్రెండ్ అండి, తాంబూలం.
ఈరోజు అందరు కలుసుకుంటాం తాంబూలం కోసమైనా ముఖ్యంగా.
అదే అదే.
చక్కగా బైకి, చక్కగా బైకి
ఇది ఇంక రాలేదండి ఇది.
ఇంకా రాలేదు, కొంచెం వస్తాయి నెమ్మదిగా.
అది లాస్ట్ ఇయర్ నేను
ఫ్లవర్ అంటండి ఇవి, గోవర్ధనం మొక్క వైటా?
వైట్ ఫ్లవర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా బాగా వస్తుంది, మల్లెపూలాగే వస్తుంది స్మెల్ కూడా.
అవునా, ఓకే ఓకే. ఇది ఇక్కడ మామూలు చక్కగా నందివర్ధనం ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువ పూల మొక్కలు ఉన్నాయి.
ఏదండి?
చూడండి, మనం రజనీ గారి ఇంటికి వచ్చాము తాంబూలం తీసుకోవడానికి. ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మన ఫ్రెండ్స్ అందరిని ఒకసారి పరిచయం చేస్తాను. మీ పేరు? సూర్య గారు, హారిక గారు, రజనీ గారు తెలుసు, ఇందాకే పరిచయం అయిపోయింది. అందరూ ఒకసారి హ్యాపీ వరలక్ష్మి వ్రతం చెప్తాము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఇక అందరికీ కూడా తాంబూలం ఇచ్చారండి. అందరం తాంబూలాలు తీసుకొని ఇంకా బయలుదేరుదామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇంతలో రజనీ గారి తోడికోడలు ఉన్నారండి అక్కడే. నాకు సబ్స్క్రైబర్ అంట, నాకు తెలీదు. మీ వీడియోస్ ఎప్పుడు చూస్తుంటానండి, మీ వెయిట్ లాస్ వీడియో చూస్తాను, మీ MIND DIVERSION మొక్కల గురించి ఎక్కువ చెప్తుంటారు కదా, ఇవన్నీ మేము అన్నీ చూస్తూ ఉంటామండి అన్నారు. నేనైతే స్టన్ అయిపోయానండి ఆవిడ అలా చెప్తే, అవునా అండి నిజమా అనేసి. అయితే రజనీ గారికే తెలుసు అనుకున్నాను, ఈవిడ కూడా చూస్తారంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే నాకు ఆమె కూడా తాంబూలం ఇచ్చి చక్కగా ఇంట్లోని పారాని కూడా పెట్టారండి కాళ్ళకి. నాకెంతో హ్యాపీగా అనిపించింది. నేనైతే ఇంటి దగ్గర పెట్టుకోలేదనమాట, చేతికే గోరింటాకు పెట్టుకున్నాను, మన చెట్టాకు. ఆమె చక్కగా కాళ్ళకి పారాని పెట్టి నాకు తాంబూలం ఇచ్చి చక్కగా ఇది చేశారండి. అయితే ఇక అందరం ఒక చోట చాలా సరదాగా గడిచింది కదా, హ్యాపీగా ఫీల్ అయ్యాను. మరి మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. ఈరోజు అంతా కూడా ఆడపడుచులందరూ కూడా చక్కగా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఇంట్లో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి.